వైసీపీ పార్టీ కోసం దర్శకుడు రామ్ గోపాల్ వర్మ చంద్రబాబు, లోకేష్, పవన్లపై వ్యూహం లాంటి సినిమాలు తీయడమే కాదు, వారిపై ఇష్టం వచ్చినట్లుగా ట్వీట్లు పెట్టారు. దానికి ప్రతిఫలం ఇప్పుడు రామ్ గోపాల్ వర్మకు పోలీసులు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచారు. కానీ ఆయన విచారణకు రాకుండా తప్పించుకుని బెయిల్ ఇచ్చే వరకు పోలీసులకు దొరకకుండా డ్రామా ప్లే చేస్తున్నారు. మరి కాసేపట్లో ఆర్జీవీ అరెస్ట్ అంటూ మీడియాలో, సోషల్ మీడియాలో ఒకటే వార్తలు. రామ్ గోపాల్ వర్మ కోసం రెండు మూడు పోలీసు బృందాలు గాలిస్తున్నాయి అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో తాజాగా వర్మ ఓ ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు వైరల్ అయ్యాయి. ఆర్జీవీ అనే పదం అంటే భయం, ఆర్జీవీకి భయం కాదు. ఇప్పటి వరకు ప్రకాశం జిల్లా పోలీసులు తనను అరెస్టు చేయడానికి వచ్చామని ఎక్కడా చెప్పలేదని మీడియానే ఆర్జీవీ అరెస్ట్ పరారీ అంటూ ప్రచారం చేస్తుంది. తాను అరెస్ట్ అయ్యాను, ఏదో జరిగిపోయిందని కొందరు ఫోన్లు చేసి సానుభూతి తెలుపుతుంటే అది వినలేక చిరాకొచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను అని చెప్పిన ఆర్జీవీ చంద్రబాబు, లోకేష్ ప్రతీకార రాజకీయాలు చేస్తారని అనుకోవడం లేదు. ఎందుకంటే వాళ్లకున్న బిజీ స్కెడ్యూల్స్ వలన నన్ను వాళ్ళు పట్టించుకుంటారని అస్సలు అనుకోవడం లేదు. వారు నూట అరవై నాలుగు సీట్లతో రికార్డు స్థాయిలో గెలవడమే అసలైన ప్రతీకారం. నేను ఎన్ని సినిమాలు చేసి ఎన్ని పోస్టులు పెట్టినా వాళ్ల గెలుపు ఆగలేదు. నా సినిమాలు, నా పోస్టులు ఒక్క సీటు కూడా ప్రభావితం చేయలేకపోయాయంటూ ఆర్జీవీ ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.